Soujanya face same to same Soujanya face bag ಹಾಕೊಂಡು ಹಿಂಗೆ ಬರ್ತಿದ್ರೆ ಕಾರು ನಮ್ಮ ಸೈಡಿಂದ ಹಿಂಗೆ ಹೋದ್, ನಮ್ಮ ಹಿಂದೆಯಿಂದ ಹಿಂಗೆ ಹೋಗಿದೆ. ಸೌಜನ್ಯ ಹಂಗೆ ಬರ್ತಾ ಇದೆ ನಡ್ಕೊಂಡು ನಗ್ ನಗ್ತಾ ಇದ್ದಾಳೆ. ಏ ಏ ಏ ಅಂತಿದ್ದೀನಿ. ಹಂಗೆ ಇಳ್ಕೊಂಡು ಡೋರ್ ಹಾಕೊಂಡು ಸರ್ ಅಂತ ಹೋಗಿದ್ರು. ನಾನು ರನ್ನಿಂಗ್ sowjanya case ఇట్లా జరుగుతోంది. ఇప్పుడు కేరళ కేరళ నుంచి సుప్రీంకోర్టు నుంచి జడ్జిలు, లాయర్స్ ప్రతి ఒక్కరు సపోర్ట్, పెద్ద పెద్ద లాయర్స్ సపోర్ట్కు వస్తున్నారు. కానీ కూడా కర్ణాటక న్యూస్ ఛానల్స్ మూగబోయాయి. ఒక పుణ్యక్షేత్రం అర్థమైన మనకు తిరుపతి తిరుమల దేవస్థానం ఎలాగో ధర్మస్థలం కర్ణాటకగా అలాగా. అలాంటి ధర్మస్థలంలో ఒక ఆడపిల్ల తిరగాలన్నా, ఒక మగాడు ధైర్యంగా తిరగాలన్నా భయమే. ಒಳಗಡೆ ಟೂ ಟೂ ಡೇಸ್ ಬ್ಯಾಕ್ ನಂತ ಕರ್ಕೊಂಡು ಬಂದಿದ್ದೀನಿ ಹುಡುಗಿನ. ಅವಳು ಕಿರಿಸ್ತಿದ್ದಾಳೆ, ಅದಕ್ಕೆ ಬಾಯಲ್ಲಿ ಏನೋ ಕುಕ್ ಚುಚ್ಚಿದ್ದೀನಿ, ನೀನು ಬೇಕಾ ನೀನು ಬೇಕಾ ಅಂತ ಮಾತಾಡ್ಕೊತಿದ್ದಾರೆ. ಆದಮೇಲೆ ಯಾರೋ ದೊಡ್ಡವರು ಬಂದು ಏ ಅವಳು ಸತ್ತೋಗಿದ್ದಾರೆ, ತಡ್ಕೊಳಕ್ಕಾಗಿಲ್ಲ ಅವಳಿಗೆ ಅಂತ ಬಂದು ಮಾತು ಬಂದಮೇಲೆ ನನಗೆ ಹಾರ್ಟ್ ಬ್ಲಾಸ್ಟ್ ಆಯಿತು. ఎలా స్టార్ట్ చేయాలో ఏం చెప్పాలో అర్థం కావట్లే నాకైతే. గైస్ ಯಾಕೆ ಹೇಗೆ ಹೇಳಬೇಕೋ ನನಗೆ ಅರ್ಥ ಆಗ್ತಿಲ್ಲ. ನನಗೆ ಆಗಿರೋದು ಈ ನೈಟ್ ನನಗೆ ಆಗಿರೋದು నాకు నైట్ జరిగిందే చెప్పేస్తాను. తెలుగులో నేను మొత్తం వీడియో చేయాల్సి చేయాలనుకుంటున్నది. ఈ వీడియో మొత్తం తెలుగులో ఉంటుంది, తెలుగు వాళ్ళ కోసం నేను మాట్లాడుతున్నా. సో ఒక సాటి తెలుగు వాడిగా ఒక ఆడపిల్లకి, ధర్మస్థలంలో జరిగిన ఆడపిల్లలందరి కోసం నేను మూడు నెలల ముందు మొదటిసారి గొంతెత్తిన తెలుగువాడిగా నేను ఇప్పుడు నేను మాట్లాడకపోతే, ఇలా జరుగుతున్న టైంలో నేను మాట్లాడలేదు, ఏమి మాట్లాడలేదు. ఎందుకంటే మాట్లాడాలని ఎంత ఉన్నా నాకు తెలిసిన వాళ్ళు, నా వాళ్ళు నన్ను వెనక్కి లాగేస్తున్నారు, నన్ను ಹಿಂದೆ ಹಿಡಿತಿದ್ದಾರೆ ಗೈಸ್. ಹೆಂಗಂದರೆ ಜಾಸ್ತಿ ಭಯಂಕರ ಕೇಸ್ ಇದು, ನೀನು ಮಾತಾಡಲೇಬೇಡ, ಜಾಸ್ತಿ ಜನ ಹೋಗ್ತಿದೆ, ನೀನು ನಿನ್ನ ಮಾತು ಮಾತಾಡಲೇಬೇಡ, ನೀನು ನಿಲ್ಲಿಸಿ ಅಂತ ಹೇಳಿದ್ದಾರೆ. ಬಟ್ ನನಗೆ ನೈಟ್ ಏನಾಗಿದೆ ಅಂದರೆ, ಸೌಜನ್ಯ ನನಗೆ ಏನಂತ ಹೇಳಿದೆ ಅನ್ ನನಗೆ ಹೇಳ್ಕೊಟ್ಟಿದೆ ಡ್ರೀಮಲ್ಲಿ. ನನಗೆ ತ್ರೀ ಮಂತ್ಸ್ ಬ್ಯಾಕು ಏನಾಗಿದೆ ಅಲ್ಲಿ the Dharmasthala ಹೋಗಿ ಹೋಗೋಕೆ ಕಾರಣ ಎಲ್ಲ ನಾನು ಇವಾಗ ಹೇಳ್ತೀನಿ, ತೆಲುಗಲ್ಲಿ ಹೇಳ್ತೀನಿ, ಅರ್ಥ ಮಾಡ್ಕೊ. ಆವಾಗ ಅವಾಗ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ನಾನು ಕನ್ನಡದಲ್ಲಿ ನಿಮ್ಗೆ ಅರ್ಥ ಆಗ್ ಆ ಅರ್ಥ ಯಾವುದು ಆಗಲ್ವೋ ಅದನ್ನು ನಾನು ಕನ್ನಡದಲ್ಲಿ ಹೇಳ್ತಾ ಇರ್ತೀನಿ. గైస్ తెలుగులో చెప్తాను. ఒక ఆడపిల్లకి జరిగిన అన్యాయం తెలిసింది కదా మీకు. ఒక పద్నాలుగేళ్ళ ముందు పదిహేడేళ్ళ అమ్మాయికి నాకు ఫస్ట్ ఏం జరిగిందో, ఆ అమ్మాయికి ఎలా జరిగిందో నేను చెప్పేస్తాను. నాకు వచ్చిన కళ గురించి చెప్తాను. నాకు ఇంతకుముందు కూడా ఒకసారి కళ వచ్చింది, నన్ను పిలుస్తున్నట్టు, ఇక్కడికి రా అని పిలుస్తున్నట్టు నాకు. ఎందుకంటే ఆమె గురించి స్టోరీ అంతా ఒక రెండు రోజులుగా చూస్తూ ఉండడం వల్ల, మూడు నెలల ముందు రెండు రోజులుగా పదే పదే తన గురించి తెలుసుకోవడం నేను చే ట్రై చేస్తుండగా నాకు ఒకసారిగా రాత్రి కల్లో వచ్చి ఇలా చేయడం వల్ల నేను అంత దూరం పోవాలి, four hundred and fifty kilometers నేను ఇక్కడి నుంచి ట్రావెల్ చేయాలి వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే. నాకు రూట్ తెలీదు. మళ్ళీ రూబన్ అనే తమిళ్ యూట్యూబర్ అతనితో సహాయంగా నేను వెళ్ళి ట్రైన్లో వెళ్ళి బస్లో వెళ్ళి తర్వాత అక్కడ లోకల్ బ బైక్ తీసుకొని, బైకు అలాంటి రోడ్డు తెలీదు మాకు. ఆటో వాడిని అడిగా, వాళ్ళ ఇల్లు ఎక్కడ, సౌజన్య వాళ్ళ ఇల్లు ఎక్కడ అని ఆటో వాడిని అడిగా, ఒక ఇంటిని అడిగా, సైకిల్ వాడిని అడిగా, బైక్లో ఉండేవాడిని అడిగా, ప్రతి ఒక్కరిని అడుక్కుంటూ వేరే వేరే రూట్కి మేము మిస్ అయిపోయి మళ్ళీ వచ్చి అంత కష్టపడి వాళ్ళ ఇంటికి చేరుకున్నాము. చేరుకున్న తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్తున్న దారి నాకు మైండ్లో ఫ్లాష్ అయిపోయింది గైస్. లైక్ ఆ దారి ఎలా ఉంది తెలుసా, భయంకరమైన. డే టైంలో చూడడానికి బాగుంది, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు నాకు ఎలా ఉంది, ఒక దయ్యాల కోటలాగుంది వాళ్ళ ఇంటికి వెళ్ళే దారి. ఎంతమంది ఆడపిల్లలు ఆ చుట్టుపక్కల ఇల్లు ఇళ్ళల్లో ఉన్నారో తెలుసా. అలాంటి భయంకరమైన ప్లేస్లో డే టైంలో చాలా బాగుంటుంది గైస్, కానీ ఇలాంటి మృగాలు తిరుగుతున్న ప్లేస్లో అది అది ఎంత మంచి లొకేషన్ అయినా సరే రాత్రి అయితే మృగాలకు ఒక ఆవాసంగా మారిపోతుంది, మీకు తెలిసిందే కదా. సో ಗೊತ್ತಾಯ್ತಾ ಗೈಸ್, ಅರ್ಥ ಆಗ್ತಿರತ್ತೆ. ಪ್ಲೀಸ್ ಅರ್ಥ ಆಗಿಲ್ಲ ಅಂದರೆ ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳಿ, ನಿಮಗೆ ತೆಲುಗು ಸ್ವಲ್ಪ ಆದರೂ ಅರ್ಥ ಆಗ್ ಆಗ್ತಿರತ್ತೆ. ನನಗೆ ಇವತ್ತು ಕನಸಲ್ಲಿ ಏನು ಬಂದಿದೆ ಅಂದರೆ, ಕಾರಲ್ಲಿ ಒಂದು ನಾಲ್ಕೈದು ಜನ ಯಾರೋ ಬಂದು ಬರ್ತಿದ್ದಾರೆ, ನಾನು ಹಿಂದೆ ಇದ್ದೀನಿ, ಬೈಕು ಬೈಕಲ್ಲಿ ನಾನು ಯಾರೋ ನನ್ನ ಜೊತೆ ಇದ್ದಾರೆ, ನಾನು ಇಳಿದಿದ್ದೀನಿ. ಕಾರಲ್ಲಿ ಬರ್ತಿದ್ರೆ Soujanya face, same to same Soujanya face, bag ಹಾಕೊಂಡು ಹಿಂಗೆ ಬರ್ತಿದ್ರೆ ಕಾರು ನಮ್ಮ ಸೈಡಿಂದ ಹಿಂಗೆ ಹೋದ್, ನಮ್ಮ ಹಿಂದೆಯಿಂದ ಹಿಂಗೆ ಹೋಗಿದೆ. ಸೌಜನ್ಯ ಹಂಗೆ ಬರ್ತಾ ಇದೆ ನಡ್ಕೊಂಡು, ನಗ್ನಗ್ತಾ ಇದ್ದಾಳೆ, ಚೆನ್ನಾಗಿ ನಗ್ನಗ್ತಾ ಮನೆಗೆ ಹತ್ರಾಗೆ ಹೋ ಮಧ್ಯದಲ್ಲಿ ದಾರಿ ದಾರಿಯಲ್ಲಿ ಇದ್ದಾಳೆ. ಸೊ ಟಕ್ಕಂತ ಯಾವಾಗ ಹಂಗೆ ಬಂದ್ಲೋ ಹಿಂಗೆ ಬಾಯಿಗೆ ಹಿಂಗೆ ಹಾಕೊಂಡು ಜೋರಾಗಿ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪನೂ ಚೂರು ಬಾ ಅವಳ ಬಾಯಿಂದ ನನಗೆ ವಾಯ್ಸ್ ಕೇಳಿಸಿಲ್ಲ, ನನ್ನ ವಾಯ್ಸ್ ಬರ್ತಿದೆ, ಏ ಏ ಏ ಅಂತಿದ್ದೀನಿ. ಹಂಗೆ ಎಳ್ಕೊಂಡು ಡೋರ್ ಹಾಕೊಂಡು ಸರ್ ಅಂತ ಹೋಗಿದ್ರು. ನಾನು ರನ್ನಿಂಗು ಬೈಕ್ ಇದೆ, ಬಟ್ ಯಾಕೆ ರನ್ನಿಂಗ್ ಮಾಡ್ತೀನಿ ಗೊತ್ತಿಲ್ಲ, ಫುಲ್ಲು ರನ್ನಿಂಗ್ ಮಾಡ್ತಿದ್ದೀನಿ. ಫುಲ್ಲು ಮಳೆ ಬೀಳ್ತಿದೆ, ಹಂಗೆ ಹೋಗ್ತಿದ್ದಾರೆ ಕರ್ಕೊಂಡು ಫಾರೆಸ್ಟ್ ಒಳಗಡೆ ಹೋಗಿದ್ದಾರೆ. ಫಾರೆಸ್ಟ್ ಒಳಗಡೆ ನಾನು ಹೋಗಿದ್ದೀನಿ, ಸುತ್ತಮುತ್ತ ತಿರುಗಾಡಿದ್ದೀನಿ, ಆದರೆ ಎಲ್ಲೂ ಕಾಣಿಸಿಲ್ಲ, ಸೌಂಡು ಬಂದಿಲ್ಲ. ನನಗೆ ಏನೋ ಆಗ್ತಿದೆ, ಅವಳಿಗೆ ಏನೋ ಆಗ್ತಿದೆ, ಭಯ, ಕಾಪಾಡಬೇಕು, ಎಲ್ಲಿ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ಬೇಕು, ಕಾಪಾಡಬೇಕು, ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ಬೇಕು. ಕಿರಿಸ್ತಿದ್ದೀನಿ, ಯಾವ ಹೆಸರು ನನಗೆ ಗೊತ್ತಾಗ್ತಿಲ್ಲ, ಯಾವ ಹೆಸರು ಕಿರಿಸ್ತಿದ್ದೀನಿ ಅರ್ಥ ಆಗ್ತಿಲ್ಲ. ಬಟ್ಟೆ ಸ್ವಲ್ಪ ಮುಂದೆ ಹೋದರೆ ಫುಲ್ಲು ನೀರು, ಒಂದು ಕೆರೆ ಥರ. ముందుకు వెళ్తే గాయస్ అమ్మాయిని లాక్కొని వెళ్ళిపోయినారు కదా కార్లో, తర్వాత అడవిలోకి వెళ్ళిపోయారు కార్లో. నేను పరిగెత్తుకుంటూ వెళ్ళాను, చాలా ఘోరంగా అరుచుకుంటూ వెళ్ళాను.
ఎవరైనా రాండి రాండి అని పిలుస్తున్నా, ఎవరినెవరినో పిలుస్తున్నాను, నాకు అర్థం కాల. అడవిలో కార్లో వెళ్ళిపోయారు. తర్వాత ఏం జరిగింది, మొత్తం అడవి అంతా వెతికాను, కానీ నాకు షివరింగ్ వచ్చేస్తుంది. తనకి ఏం జరుగుతుందో, తన ఇంటికి తీసుకెళ్ళాలి, నేను కాపాడాలి, నేను ఒక్కరిని ఏం చేయగలను ఏం చేయగలను, నేను ముందుకెళ్తా అంటే ఒక చెరువు వచ్చింది, అంతే అంతే నాకు. సో దాంతో కొలాప్స్. అది గైస్ నాకు జరిగింది. గైస్ బదులు చెప్పాలి, అనన్య భట్ ఆర్ మదర్ నాకు ఇక్కడ టచ్ అయింది గైస్. వాళ్ళ అమ్మ ఇప్పటికీ గైస్ కొన్ని ఏండ్ల ముందే ఇదే ఇన్సిడెంట్ ధర్మస్థలంలో జరిగింది. అనన్య భట్ అని వాళ్ళ సుజాత స్టెనోగ్రాఫర్ అంటే ఎవరు, సుజాత ಅವರು ಅವ್ರ ಮದರು. ಸೊ ಇವರು ಅನನ್ಯ ಭಟ್ಟು ಮಣಿಪಾಲ್ ಸ್ಟೂಡೆಂಟ್. ಸೊ ಇವ್ರೇನಂದರೆ ಬಂದಿದ್ದಾರೆ. ಅನನ್ಯ ಭಟ್ಟು ಮಣಿಪಾಲ್ ಸ್ಟೂಡೆಂಟು, ಅವ್ರ ಮದರು ಸ್ಟೆನೋಗ್ರಾಫರು, ಎಸ್ ಸಿ ಬಿ ಐಗೆ ಸಿ ಸಿ ಬಿ ಐ ಆಫೀಸಲ್ಲಿ ಮಾಡ್ತಿದ್ರು. ಅಷ್ಟು ಅಂಥ ಬ್ಯಾಕ್ಗ್ರೌಂಡ್ ಇರೋ ಅವ್ರಿಗೇನೆ ನ್ಯಾಯ ಸಿಕ್ಕಿಲ್ಲ ಅಂದರೆ ಅರ್ಥ ಮಾಡ್ಕೊ ಎಷ್ಟು ಭಯಂಕರ ದುಡ್ಡಿರೋರು ಅವರು, ದುಡ್ಡಿರೋರು ಅಂದರೆ ಗಾಯ್ಸ್ ఎంత భయంకరంగా చంపారంటే ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయారు. వాళ్ళ అమ్మ వెతుక్కుంటా ఉంది ఇన్నేళ్ళుగా, వెతుకుతున్నా కూడా తల మీద కొట్టేసి వెతుక్కొని వచ్చినా కూడా వాళ్ళ అమ్మని ఒక నలుగు ముసుగు ముసుగు వేసుకొని వచ్చి అమ్మాయిని వెతకద్దు, ఈ అమ్మాయి దొరకదంటే నా కూతురు నేనే నేను తీసుకెళ్తాను అనేసి చాలా కొంచెం గట్టిగా మాట్లాడడంతో ఆమెని తల మీద కొట్టి మూడు నెలలు కోమాలో చేసినారు. ఆమె సర్టిఫికేట్స్ అన్నీ కాల్ చేసినారు గైస్ వాళ్ళ ఇంటికి. మూడు నెలలు అమ్మాయి ఆమె లేసే లోపల. సో వాళ్ళ ఇంటికి వెళ్తే బీరువాలో మొత్తం తగలబెట్టేశారు. సో అంత ఘోరమైన ఆ అమ్మ మంగళూరులో ఒక ఇంట్లో ఇన్నేళ్ళుగా వెయిట్ చేస్తుంది, నా కూతురు అస్థి పంజరం బయటకు వస్తుంది, అదైనా దొరుకుతుందేమో, నా కూతురు అస్థి పంజరమైనా దొరుకుతుందేమో, నేను ఫార్మాలిటీస్ ఏదైనా ఫినిష్ చేసి నాకు మనశ్శాంతి, అదైనా కొంచెం మనశ్శాంతి నాకు దొరుకుతుంది అని ఒక్కతే బతుకుతుంది. ఎంత భయంకరంగా ఉంటుంది గైస్. ఇంకా ఇంకా యమున నారాయణ అనేసి మావుత ఏనుగుల్ని చూసుకుంటున్న అతను మావుత, అతన్ని కూడా స్థలం స్థలం కావాలనేసి రౌడీని పిలిపించి వాళ్ళ ఒప్పుకోకపోతే కేసులు మీ కేసులు ఎన్నో జరుగుతూ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, ఎన్నో చేశారు, కానీ అవ్వలేదు. వాళ్ళని ఎత్తుకొని వాళ్ళని వార్నింగ్ చేసినా కూడా వాళ్ళు వినలేదు. అందుకని వాళ్ళ ఇంట్లోకి వాళ్ళు ఎవరు లేని చూసి వాళ్ళ ఇంట్లో వాళ్ళ చెల్లెల్ని, సరే వాళ్ళ చెల్లెలి పేరు యమున గారిని అండ్ నారాయణ, ఆయన ఇబ్బ ఇద్దరిని ఆమెను మాత్రం రేప్ చేసేసారు. ఆయన కళ్ళ ముందరే కొడుతూ కొడుతూ ఆమెను రేప్ చేసి బండరాయి తీసుకొని బాది చంపేశారు. అంత క్రూయల్ క్రూయల్గా చంపేశారు. కానీ ఇంత కూడా ఇంత కూడా న్యూస్ బయటికి సరిగ్గా రాలేదు ఇప్పటికీ. ఇప్పటికీ గైస్ కర్ణాటకలో సౌజన్య కేసు ఇట్లా జరుగుతోంది. ఇప్పుడు కేరళ కేరళ నుంచి సుప్రీంకోర్టు నుంచి జడ్జిలు, లాయర్స్ ప్రతి ఒక్కరు సపోర్ట్, పెద్ద పెద్ద లాయర్స్ సపోర్ట్కు వస్తున్నారు. కానీ కూడా కర్ణాటక న్యూస్ ఛానల్స్ మూగబోయాయి మూగబోయాయి గైస్. కర్ణాటక న్యూస్ ఛానల్స్ ఎవరు మాట్లాడట్లేదు. ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరమైన సిచ్యువేషన్లో డబ్బు రాలుతుంది, డబ్బు మాట్లాడుతుంది గైస్. అక్కడ మనుషులు మాట్లాడట్లేదు. సీఎం కూడా ఏం మాట్లాడుతున్నాడో నాకు కూడా అర్థం కావట్లేదు. నిజంగా ఏం చెయ్యాలనుకుంటున్నాడో ఏదో చెప్పేసి వెళ్ళిపోతున్నాడు అంతేగాని న్యాయం గురించి నాకైతే ఎక్కడైనా ఒక మాట మాట్లాడింది మాత్రం నాకు నాకైతే నా కర్ణాటకకే అర్థం కాలేదు. కర్ణాటకకి మా హోప్ వెళ్ళిపోయింది సీఎం మీద, ఇది అయ్యే పని కాదు. ఎందుకంటే డబ్బు మాట్లాడుతుంది, చుట్టుపక్కల డబ్బు మాట్లాడుతుంది. ఇంకా మనం ఏం చేయగలం? ఎంత తోడైనా సరే ఏమి చేయలేడు. సీఎం అయినా సరే పిఎం అయినా సరే ఎవరు ఏం చేయలేరు అన్న ఆ ధీమాతో బతుకుతున్నారు గైస్. డబ్బున్నవాడు తాత ముత్తాత ప్రతి ఒక్క జా వాళ్ళ వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటే ప్రతి ఒక్కరు చేస్తూనే పోతారు. ఒకరు అడగ అడిగే వాళ్ళు లేరని ధైర్యం లే ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు. డబ్బే మాట్లాడుతుంది. అదే భయం వేస్తుంది నాకు. బయటికి తిరగాలంటే ఒక ఆడపిల్లని తీసుకెళ్ళి ఒక మగాడు వాళ్ళ చెల్లెళ్ళనైనా సరే, అమ్మనైనా సరే, అక్కనైనా సరే, పెళ్ళాన్నైనా సరే బయటికి తిప్పాలన్నా భయం వేస్తుంది. ధర్మస్థలం అంటే ఒక పుణ్యక్షేత్రం, అర్థమైన మనకు తిరుపతి తిరుమల దేవస్థానం ఎలాగో ధర్మస్థలం కర్ణాటకగా అలాగా. అలాంటి ధర్మస్థలంలో ఒక ఆడపిల్ల తిరగాలన్నా, ఒక మగాడు ధైర్యంగా తిరగాలన్నా భయమే. అక్కడ సాటి మగాడు తిరగాలన్నా బయటే భయమే, ఒక ఆడపిల్ల తిరగాలన్నా భయమే. అంత ఘోరమైన ఇది. ఇంకొకటి నాకు అదే నిన్నే కలలో అట్లా తిరిగింది కదా, ఒక ఆడ ఆ పిల్లకి ఎస్కేప్ అయింది కదా, నేను ఎక్కడికో వెళ్ళానంట. వాళ్ళు డబ్ డబ్బున్నే వాళ్ళే, వాళ్ళ డబ్బున్న వాళ్ళ కొడుకులో ఎవరో వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఎలా అంటే లోపల ఒక ఆడ అమ్మాయి ఉంది, ఏదో చేశాను బాగా, నేను టూ డేస్ బ్యాక్ తీసుకొచ్చుకున్నా నీకు కా అంటే వాళ్ళు మాట్లాడే విధానం చాలా ఘోరంగా ఉంది గైస్. ಅವ್ರು ಮಾತು ಮಾತಾಡೋ ವಿಧಾನ ಜಾಸ್ತಿ ಘೋರವಾಗಿದೆ, ನಾನು ಹೇಳೋಕ್ಕಾಗಲ್ಲ, ಆ ಥರ ಹೇಳೋಕ್ಕಾಗಲ್ಲ. ಬಟ್ ಅವ್ನು ಹೇಳ್ತಿರೋದು ಏನಂದರೆ, ಒಳಗಡೆ ಹುಡುಗಿನ ತಗೊಂಡು ಬಂದಿದ್ದೀನಿ ಅಂತ ಫ್ರೆಂಡ್ಸ್ ಜೊತೆ ಕಾಮಿಡಿ ಕಾಮಿಡಿగా ಫನ್ನಾಗಿ ಹ್ಯಾಪಿಯಾಗಿ ಮಾಡ್ಕೊಂಡು ಮಾತಾಡ್ಕೊಂತ ಬೋಲ್ಡಾಗಿ ಮಾತಾಡ್ಕೊತಿದ್ದಾರೆ. ಹೆಂಗಂದರೆ ಒಳಗಡೆ ಟೂ ಟೂ ಡೇಸ್ ಬ್ಯಾಕ್ ನಾನು ಕರ್ಕೊಂಡು ಬಂದಿದ್ದೀನಿ ಹುಡುಗಿನ, ಅವಳು ಕಿರಿಸ್ತಿದ್ದಾಳೆ, ಅದಕ್ಕೆ ಬಾಯಲ್ಲಿ ಏನೋ ಕುಕ್ ಚುಚ್ಚಿದ್ದೀನಿ, ನೀನು ಬೇಕಾ ನೀನು ಬೇಕಾ ಅಂತ ಮಾತಾಡ್ಕೊತಿದ್ದಾರೆ. ಆದಮೇಲೆ ಯಾರೋ ದೊಡ್ಡವರು ಬಂದು ಏ ಅವ್ರು ಸತ್ತೋಗಿದ್ದಾರೆ, ತಡ್ಕೊಳಕ್ಕಾಗಿಲ್ಲ ಅವರಿಗೆ ಅಂತ ಬಂದು ಮಾತು ಬಂದಮೇಲೆ ನನಗೆ ಹಾರ್ಟ್ ಬ್ಲಾಸ್ಟ್ ಆಯಿತು. ಸತ್ತೋಗಿದ್ದಾಳೆ, ತಡ್ಕೊಳಕ್ಕಾಗಿಲ್ಲ ಅಂದರೆ ಆ ದೊಡ್ಡೋರು ಏನು ಮಾಡಿದಾರೆ ಅಂತ ಅರ್ಥ ಆಗ್ತಿಲ್ಲ, ಆ ಏಜ್ಡ್ ಪರ್ಸನ್ ಏನು ಮಾಡಿದಾರೆ ಅಂತ ಗೊತ್ತಿಲ್ಲ. ಈಗ ಯಂಗ್ ಯಂಗ್ಸ್ಟರ್ಸು ಮಾಡಿದಾರಂತೆ, ಮತ್ತು ದೊಡ್ಡ ಒಳಗಡೆಯಿಂದ ಅವ್ರು ಬರ್ತಿದ್ರೆ ಅವ್ರು ಅದೇ ಮಾತಾಡ್ತಾರೆ. ಡ್ರೀಮಲ್ಲಿ ಹಂಗೆ ಬರ್ತಿದ್ರೆ ಭಯ ಆಗೈತಿ ಗೈಸ್. ಇನ್ನೂ ಜಾಸ್ತಿ ಜಾಸ್ತಿ ಏನೇನೋ ಮಾತಾಡ್ಕೊತಿದ್ದಾರೆ. ನನಗೆ ಹಾರ್ಟು ಹೊಡ್ಕೊಂತು. ಒಂದು ಹುಡುಗ ನಾನೇ ಹೆಂಗೆ ಹೊಡ್ಕೊಂಡಿದ್ದು, ನೀನು ఒక మగాడిగానే నేనే భయపడుతున్నాను గైస్. అలాంటి ఇన్సిడెంట్ ఒక ఆడపిల్ల బో మనకు ఈ ఈ ఫింగర్ లిటిల్ ఫింగర్ అనుకోండి, టప్ అంతే ఇలా విరిగిపోతే, క్రాక్ అయిపోతే మనకి ఎంత పెయిన్ వస్తుంది గైస్. ఈ చిన్న వేలుకే అంత ఉంటే కింద నుంచి పై వరకు ఒక పదిహేడు సెవెంటీన్ ఇయర్స్ పదిహేడు ఏండ్ల అమ్మాయికి ఎంత నరకం చూపించింటారు. ఒక మనిషి సెవెంటీ ఎయిటీ కేజీస్ ఉన్న ఒక మగాడు ఒక forty kgs forty five kgs fifty kgs ఉన్న ఆడపిల్ల మీద పడి ఎముకలించుతూ వాడు చేసి వాడు కొడుతూ చే వాడు మానభంగం చేస్తుంటే ఆమెకి ఎంత భయంకరమైన నొప్పి ఉంటుంది గైస్. నాకు అదంతా ఫీలు. ఆ ముసలాడు ఒక మాట అన్నాడే, లోపల అమ్మాయి చచ్చిపోయింది, తట్టుకోలేకపోయింది, నా వల్ల తట్టుకోలేకపోయింది, ఆ పిల్ల చచ్చిపోయింది, ఎత్తుకొని వెళ్ళిపోండి, ఎత్తుకొని పోండి అనేసి. ఏంటి ఒక ఏదో బొమ్మలాగో, ఏదో తెచ్చుకున్న వస్తువులాగో, ఏదో జంతువుని తీసుకొస్తారు, జింక మాంసం అది చచ్చిపోయింది, చేప తీసుకొచ్చింది, ఫిష్ వాటర్ ట్యాంక్లో వేసాం చనిపోయింది అన్నట్టు చెప్తున్నారు గైస్. అంత భయంకర రియల్గా మాట్లాడుకుంటారు గైస్, అలాగే మాట్లాడుకుంటారు క్రిమినల్స్. క్రిమినల్స్ అనేవాడు అలాగే మాట్లాడుకుంటారు అనుకుంటారు. ఇది గైస్ నాకైతే ఇంకా కొన్న ఇంకా ఉన్నారు. సో అనన్య భట్టు భట్టు ఓకే, పద్మలత, వేదవల్లి, వేదవల్లి టీచర్ నేను చెప్పలేను. వేదవల్లి టీచర్ಗೆ ಏನಾಗಿದೆ ಅಂತ ನಿಮ್ಗೆ ಗೊತ್ತು. ವೇದವಲ್ಲಿ టీచర్కి ఏమైందో మాత్రం మీకు చెప్పాలంటే ఇంత లెంత్ వీడియో మీరు కూడా చూడరు, భయంకరంగా ఉంటుంది గైస్. నాకు కల్లో వచ్చిన నాకు ఈ దారిలోనే గైస్, ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. నేను వెళ్ళాను మూడు నెలల ముందు ఈ దారిలోనే, చూశారు కదా, ఇదే దారిలో ఇదే దారిలో నాకు ఆ కార్లో తీసుకెళ్ళిపోయింది. ఇది సౌజన్యాన్ని కార్లో ఎత్తుకొని వెళ్ళిపోయింది. ఈ దారిలోనే కనిపించింది నాకు కల్లో, కన్ఫామ్గా నేను చెప్తున్నా, ఈ దారిలోనే ఎత్తుకొని వెళ్ళింది. నేను అది రియల్ కాదు, నేను డ్రీమ్ చెప్తున్నా. రియల్గా ఎట్లా తీసుకెళ్లారో అది దేవుడికి అమ్మాయికి చేసిన వాళ్ళకే తెలుసు, అర్థమైంది, ఎవరికి తెలియదు. ఎవరికైనా I witness ఉన్నా కూడా భయపడే భయపడి చెప్పని వాళ్ళు కూడా ఇప్పుడు ఇప్పటికి కూడా ఉన్నారేమో, చెప్పలేము. ఇంకొకటి పద్మలత, అమ్మో వాళ్ళది మాత్రం ఇంకా ఘోరం. నేను ఇక వాటి గురించి స్టోరీలన్నీ నేను చెప్పుకోలేను గాయస్. ఈ వీడియో మాత్రం లైక్ లైక్ కొట్టండి. ఎంత దూరం వెళితే అంత దూరం రీచ్ వెళ్ళాలి. నాకు వేరే వీడియోస్కి నేను ఇంకా అడగాలన్నా కూడా బుద్ధి పుట్టట్లేదు. ఈ వీడియో మాత్రం ఈ వీడియో మాత్రం లైక్ కొడి. ಜಾಸ್ತಿ ಜನಕ್ಕೆ ನೀವು ಮಾತಾಡ್ ಮಾತಾಡಬೇಕಂದಿದ್ರೆ ನಾನು ಡೇರ್ ಮಾಡಿಕೊಂಡು ನಾನು ಎಲ್ಲರನ್ನೂ ಎಲ್ಲರೂ ಎಳಿತಿದ್ ಇಳಿತಿದ್ರು ನನ್ನ ಹಿಂದೆಗೆ ಮಾತಾಡಬೇಡ ಅಂದರು ನಾನು ಫೇಸ್ ಮಾಡಿ ನಾನು ಮಾತಾಡ್ತಿದ್ದೀನಿ. ಸೊ ಇದನ್ನು ನೀವು ಖಂಡಿತ ಆಚೆ ಹೋಗಬೇಕು. ಇದು ಲೈಕ್ ಕೊಡಿ, ರೀಚ್ ಹೋಗಲಿ ಪ್ಲೀಸ್. ಮಾಡ್ತೀರಂತ ನಂಬ್ತಿದ್ದೀನಿ. ರೀಚ್ ಹೋಗಲಿ. ಆ ಹುಡುಗಿಗೆ ನನ್ನಿಂದ ಒಂದು ಇನ್ನೊಂದು ಸಹಾಯ ಬಂದಿರೋ ಥರ ಆಗಬೇಕು, ಇನ್ನೊಂದು ಸಹಾಯ ಆಗಿರೋ ಆಗಿ ಆಗಬೇಕು ಅಂತ ನನಗೆ ಅನ್ಕೊತಿದ್ದೀನಿ. ಅವಳು ನನ್ನಿಂದ ಏನು ಮಾತಾಡಬೇಕು, ಆಚೆ ಹೋಗ್ಬೇಕಂತ ಅಂದ್ಕೊಂಡಿದ್ದಲ್ಲೋ ಗೊತ್ತಿಲ್ಲ. ನನ್ನ ಡ್ರೀಮ್ಗೆ ಅವಳ ಫೇಸ್ ಅಷ್ಟು ನೀಟಾಗಿ ಒಂದು three D eight eight D ಥರ ನನಗೆ ನೀಟಾಗಿ ಕಾಣಿಸಿದೆ. ಒಂದು ಏಯ್ಟ್ ಡಿ ಅನ್ಕೊಂಡು, ತ್ರೀ ಡಿನೂ ಅಲ್ಲ, ಏಯ್ಟ್ ಡಿ ಥರ ಆ ಹುಡುಗಿ ಫೇಸು ಹಂಗೆ ನಡ್ಕೊಂಡು ಬರ್ತಿರೋದು, ಬ್ಯಾಗ್ ಹಾಕೊಂಡು ಬರ್ತಿರೋದು ಇವಾಗಲೂ ಹಂಗೆ ನನಗೆ ಇಮ್ಯಾಜಿನೇಷನಲ್ಲಿ ಬರ್ತಿದೆ. ಅದೇ ಗೈಸ್ ನಾನು ಹೇಳ್ತಿರೋದು. ప్లీజ్ లైక్ చేయండి గైస్. అందరూ మన తెలుగు వాళ్ళు కన్నా ఆ అమ్మాయిలకి జరిగిన ధర్మస్థలంలో జరిగిన ఆ ప్రతి ఒక్క ఆడపిల్లకి న్యాయం జరగాలని లైక్ లైక్ కొట్టి మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఈ వీడియోని రీచ్ వెళ్ళేలా చేయాలి. ఇది మాత్రం నేను మాట్లాడింది కాదు, ఇది నా వీడియో కాదు, ఇది ధర్మస్థలం వీడియో. ధర్మస్థలాన్ని పక్కన పెడితే నేను దేవాలయానికి సంబంధం లేదు, దేవాలయాన్ని ఎవరు బయటికి తీసుకురావద్దండి ఈ కేసులో మాత్రం. కానీ నేను ఒక్కడే చెప్తున్నా, ఇది సంబంధించింది ధర్మస్థలానికి, అక్కడ పుట్ పుట్టి పెరిగిన వాళ్ళు, అక్కడ బతుకుతున్న వాళ్ళకి సంబంధించింది. ఆ మట్టిలో కలిసిపోయిన ఆ ఆత్మల గురించి నేను చెప్తున్నా. ఆ శరీరాలు అనాథ అనాథ శరీరాలు అంటారు కానీ అదే చెప్పాలి ఇంకా, అనాథ శరీరాలు, అవయవాలు, ఎక్కడ అస్థి పంజరాలు, అనాథ అస్థి పంజరాల గురించి నేను మనం మాట్లాడుతున్నది. దానికోసం మనం ఈ వీడియోని లైక్ చేసి ముందుకు పుష్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోకి నేను ఇలా అడగను అడగను కూడా కన్ఫామ్గా. ఈ వీడియో మాత్రం ముందుకు వెళ్ళాలి. నేను రేపు వేరే వీడియో ఉంది అయినా కూడా నేను ఇది మాట్లాడాల్సి వచ్చింది, అందుకోసమే. సో ఇది ఎంత వీలైతే అంత ముందుకు వెళ్ళాలి. లైక్ చేయండి. బాయ్.